బాలు విషయంలో ప్రభావతి ప్రవర్తించే తీరును చూస్తే కన్నతల్లా లేదంటే మారుతల్లా అన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంతసేపటికి బాలుని మీనాని ఇంట్లోంచి పంపించేసి అలా అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు అనుకుంటుంది. మనోజ్కి కాస్తంత అంటే రవ్వంత దెబ్బ తగిలినా కూడా తట్టుకోలేకపోతుంది. అదే బాలుకి ఏమైనా కూడా స్పందించదనమాట. అసలు ఇలాంటి కడుపులో నన్నెందుకు పుట్టించావు దేవుడా అంటూ బాలు బాధపడుతూ ఉంటాడు వాళ్ళ నాన్న ముందే. అయితే బాలు వెళ్ళిన తర్వాత ప్రభావతి సైగ్గా అంటే నిమురుతుందనమాట ఈ సత్యంని తన మాటలతో. మనము సంతోషంగా ఉండాలంటే వాళ్ళిద్దరిని పంపించేసేయాలి, వాళ్ళకేముంది ఒక సాపాదిండి ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఎక్కడైనా పడుంటారులే, నేను ఈ వయసులో కష్టపడాలా, అసలు హాల్లో పడుకోవడం ఏంటి, మా నాన్న ఇచ్చిన ఇల్లు, మీనాకేమి అగ్గిపెట్టి రూమ్లో ఉండింది, ఇప్పుడు అన్ని సౌకర్యాలతో ఉండాలా అన్నట్టు మీనా మీద ఎప్పుడు పడి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ప్రభావతి మాట్లాడే మాటలకు ఆలోచనలకు సత్యం ఏమనాలి ఈవిడ్ని అన్నట్టు మౌనంగా ఉంటాడు. నాకు టైం కావాలి ఆలోచించి చెప్తానన్నట్టు చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఎంతైనా బాధ అనిపిస్తుంది కదా, ఆమెకెట్టు బాధ లేదు కన్న కొడుకు బయటికి వెళ్ళాలి అంటే. సత్యంకి బాలు అంటే చాలా ఇష్టం, అందరిని ఒకలాగే చూస్తాడు కానీ బాలు అంటే ఒక స్పెషల్ ఇష్టం అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తను దూరంగా ఉన్నాడు అన్నట్టు. అయితే ఈ రోహిణికి ప్రభావతికి మధ్య గొడవ పెట్టాలని చూస్తాడనమాట మన బాలు. ఇప్పుడు కోడలు నా గొప్పింటి కోడలని విర్రవీగుతోంది కదా అలాగనమాట. శృతికి సిగ్నల్ రావడం లేదని జ్యూస్ ఆర్డర్ పెట్టుకోవాలని ట్రై చేస్తూ ఉంటే నీకెందుకు చిటికలో నేను తెప్పిస్తా కదా జ్యూస్ అని చెప్పని మీనాని జ్యూస్ చేసుకుని రమ్మంటుంది. ఈ మీనా ఒకటి అందరినీ తన వాళ్ళే అనుకుంటుంది, సర్దుకుపోతుంది, జ్యూస్ నేను చేసుకొస్తానని చెప్తుంది. అయితే ఆ జ్యూస్ కూడా మీనాతో ఇప్పించదనమాట శృతికి. ఎందుకంటే శృతి మీనాతో మంచిగా మాట్లాడుతుంది, వాళ్ళిద్దరు ఎక్కడ దగ్గర అయిపోతారా అని రోహిణితో పంపిస్తుంది. అప్పుడే బాలు ఒక ప్లాన్ వేస్తాడు. చూసావా నీ పోస్ట్ పోయింది, మలేషియా మలేరియా అన్నది, ఇప్పుడు నీతో ఏముంటే శృతికి జ్యూస్ పంపిస్తుంది, అయిపోయే సీన్ అయిపోయే అన్నట్టు రోహిణి మనసులో ఒక ఆలోచన వచ్చేలాగా చేస్తాడనమాట. ఇదేంటి మా ఇద్దరికి గొడవలు పెట్టాలని చూస్తున్నాడు వీడు అన్నట్టు ప్రభావతి షాక్ అవుతుంది. మీనా అదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది, బాలు చేసే ఈ విన్యాసాలు ఈ గొడవలు ఇవన్నీ చూసి. అసలు వీడినైతే ఇంట్లో ఉంచకూడదు, ఇలాంటి గొడవలకు కారణం వీళ్ళే అవుతున్నారు, వీళ్ళనే వాళ్ళు లేకపోతే నేను ప్రశాంతంగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఇద్దరు గొప్పింటి కోడలతో నేను సంతోషంగా ఉండొచ్చు అని అనుకుంటుంది. ఒక్కసారి కనుక మీనా బాలులు ఇంట్లోంచి అడుగు బయట పెడితే అప్పుడు కనిపిస్తుంది అసలైన బొమ్మ సినిమా ప్రభావతికి. ఆ సీన్స్ కోసం అయితే నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మరి మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? వెయిట్ చేస్తే ఒక లైక్ చేసి సపోర్ట్.